ఈటీవీ ఛానల్లో గత కొన్ని సంవత్సరాలుగా విజయవంతంగా ప్రసారమవుతున్న షో జబర్దస్త్. ఈ షో ద్వారా ఎంతోమంది ఆర్టిస్టులు తమ టాలెంట్తో వెండి తెరపై ఎన్నో అవకాశాలు అందుకుని ముందుకు వెళ్తున్నారు. ఇక ఈ షో ద్వారా లేడీ గెటప్తో మంచి పేరు సంపాదించుకున్నారు మోహన్. లేడీ గెటప్ వేస్తే చాలు సేమ్ అమ్మాయిలా కనిపిస్తూ అందరినీ ఆకట్టుకుంటారని చెప్పొచ్చు. ఇక తన స్లాంగ్తో, తన బాడీ లాంగ్వేజ్తో, తనదైన కామెడీతో ప్రేక్షకులను ఎంటర్టైన్ చేస్తూ వస్తున్నారు. అయితే తాజాగా ఈయన పెళ్లి చేసుకున్నారు. మోహన్ పెళ్లికి సంబంధించిన మూమెంట్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. మోహన్ పెళ్లిలో తన తోటి కమెడియన్స్ అంతా చేరి సందడి చేసి ఈ నూతన జంటకు తమ బ్లెస్సింగ్స్ని తెలియజేశారు. ఆ పెళ్లికి సంబంధించిన మూమెంట్స్ అన్నీ జబర్దస్త్ కమెడియన్స్ అంతా సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ మీరు చూసేయండి. మోహన్ భార్య గురించి పెద్దగా తెలియలేదు, కానీ వీళ్ళ పెళ్లికి సంబంధించిన మూమెంట్స్ చూసిన వారంతా ఈ జంటకు కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్ చేస్తున్నారు. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.